అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. రేపు కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో పరమ పవిత్రమైన రోజు. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. ఈ పర్వదినాన్ని త్రిపుర పూర్ణిమ లేదా దేవ దీపావళి అని కూడా అంటారు. ఆశ్వేజ అమావాస్య అంటే దీపావళి వెళ్ళిన మర్నాడు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఇక ఆ రోజు నుంచి కార్తీక మాసం ముగిసే వరకు ప్రతిరోజు సాయం వేళ దీపాలు వెలిగించి సంబరం చేస్తారు. ముఖ్యంగా కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి పర్వదినాల్లో విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ నెల అంతా కార్తీక మహాపురాణాన్ని పారాయణం చేస్తారు. దేవాలయాల్లో కార్తీక పురాణ శ్రవణం ఏర్పాటు చేస్తారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే కార్తీక పౌర్ణమి. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకుంటారు. వెయ్యేళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెప్తూ ఉంటాయి. మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు పురాణాల ద్వారా తెలుస్తుంది. కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయని ప్రగాఢ విశ్వాసం. కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశిష్ట దినాన సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టం. ప్రధానంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్రంలో నదీ స్నానం చేయడం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేనివారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయానికి వెళ్లి దేవుని దర్శించుకుంటారు. దేవుణ్ణి దర్శించుకొని ప్రత్యేక ప్రత్యేక పూజలు చేస్తారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక ఒత్తు చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి. ఈ ఒత్తులు కొందరు దీపాలను అరటి తొన్నలపై ఉంచి నదిలో కూడా కొలనులో వదులుతారు. మరికొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. ఆ వీలు లేని వారు ఇంట్లో కూడా దేవుని ముందు లేదా తులసికోట ముందు దీపం వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలం దక్కుతుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పర పరలోకంలో ముక్తి లభిస్తుందని చెబుతారు. ఈ కార్తీక పౌర్ణమి నాడు గంగా మహోత్సవం కూడా విశేషంగా నిర్వహిస్తారు. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.